భారత్ అలాగే సౌత్ ఆఫ్రికా జట్ల మధ్య జరిగిన ఆఖరి టీ ట్వంటీ మ్యాచ్లో హార్దిక్ పాండ్యా దుమ్ము దులిపేశాడు. ఇక ఇరవై ఐదు బంతుల్లోనే అరవై మూడు పరుగులు చేశాడు. ఇక సౌత్ ఆఫ్రికాకు చుక్కలు చూపించాడు. ఏకంగా ముప్పై పరుగుల తేడాతో ఘన విజయం భారత్ సాధించే విధంగా చేశాడు. అయితే ఇక్కడ దీంతో మన భారత జట్టు మూడు ఒకటితో ఈ సిరీస్ను కైవసం చేసుకుంది. ఇక మ్యాన్ ఆఫ్ the match అవార్డును కైవసం చేసుకున్న తర్వాత చాలా విషయాలను అయితే పంచుకున్నాడు. అసలు ఇంతకీ ఏమన్నాడంటే తను అంటే యాక్చువల్లీ ఆ Hardik Pandya second fastest fifty చేశాడనమాట మన భారత్ తరఫున. దాని గురించి తను ఏమన్నాడంటే, నేను ఎప్పుడూ కూడా ఇలాగా ఈ రకంగా పరుగులు సాధిస్తే నేను ఏదో టాప్ పొజిషన్లో ఉంటాను, పెద్ద రికార్డ్ కొడతానని నేను ఎప్పుడు అనుకోలేదు. ఎప్పుడైనా సరే నేను గుర్తుపెట్టుకునే విషయం ఏంటి అంటే జట్టుకి ఎంత అవసరం పరుగులు అనేదే నా మెయిన్ థింగ్. యాక్చువల్లీ చాలామంది సోషల్ మీడియాలో నేను ఓపెన్ చేయంగానే నువ్వు సెకండ్ ఫాస్టెస్ట్ ఫిఫ్టీ కొట్టావని నాకు చాలా మంచి రియా ప్రశంసలు వచ్చాయి. అప్పుడు నేను వాళ్ళతో ఒకటే అన్నా, అయ్యయ్యో సెకండ్ ఫాస్టెస్ట్ ఫిఫ్టీయా, ఫస్ట్ ఫాస్టెస్ట్ ఫిఫ్టీ కాకుండా పోయానే అని చెప్పేసి కొద్దిగా ఫన్గా మాట్లాడాడు. కానీ తన మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే ఈరోజు తిలక్వర్మకి తను ఒకటే మాట చెప్పాడంట, ఈరోజు నేను ఫస్ట్ బాల్ని ఎలాగైనా సరే సిక్స్ కొట్టడానికి ప్రయత్నిస్తాను, నేను అంత కాన్ఫిడెంట్గా ఉంటేనే నేను ఆ విజయాన్ని సాధించగలను. ఎందుకంటే ఈ సిచ్యువేషన్ ఆ ఆ మైండ్ సెట్ నాకు కలిసి వస్తేనే నేను బాగా ఆడగలనే ఆడగలను అనే శక్తి ఉంటుందన్నమాట. అయితే నన్ను నేను చాలా కవర్ చేసుకున్నాను, ఎన్నో రకాలుగా ఒడిదుడుకులు నా జీవితంలో వచ్చాయి. కానీ నేను క్యాలిక్యులేటివ్ రిస్క్ తీసుకోవాలి కాబట్టి ఆ రకంగా రిస్క్ తీసుకుని ఫస్ట్ షాట్ సిక్స్ కొట్టాలని ఫిక్స్ అయ్యాను. ఎప్పుడైనా సరే నేను ఛాలెంజెస్ని ఎంజాయ్ చేస్తాను. అలాగే తిలక్ వర్మ కూడా అలాంటి మెంటాలిటీ ఉన్న వ్యక్తే. అయితే నేను ఒకటే చెప్పాను, ఒకటి వార్నింగ్ ఇచ్చాను, ఈ మ్యాచ్ని మన ఇద్దరమే పూర్తి చెయ్యాలి అని చెప్పాను. అయితే మనిషి జీవితంలో ఎన్నో రకాల ఒడిదుడుకులు వస్తాయి, కింద పడతాడు, పైకి లేస్తాడు, అంతా జరుగుతుంది. కానీ ఎంత గొప్పగా కంబ్యాక్ ఇచ్చాము అనేదే పెద్ద ఇంపాక్ట్ని క్రియేట్ చేస్తుంది. అదే జరుగుతుంది కూడా. ఇక హార్డ్ వర్క్ అనేది, మన ప్లానింగ్ అనేది, దానికి సంబంధించిన ప్రిపరేషన్ అనేది ఎప్పుడు కూడా ఒక మనిషిని కృంగతీయడు. ఖచ్చితంగా మళ్ళీ డబల్ రెట్టింపు ఉత్సాహంతో రావాలి అనేసి ఒక రాసి పెట్టుంటేనే అలా జరుగుతుంది అంటూ చాలా కాన్ఫిడెంట్గా ఆనందంగా మాట్లాడాడు.